శ్రీరాముల వారికి ఒక సోదరి ఉందని మీకు తెలుసా? సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల ఆంజనేయ స్వామి. రామాయణంలో ప్రతి పాత్ర మనకు తెలిసినదే. మరి శ్రీరాముల వారికి సోదరి ఉందని మీకు తెలుసా? అవునండి, దశరథ కౌసల్య దంపతులకి శ్రీరాముల వారు జన్మించక పూర్వమే శాంతాదేవి అనే ఒక కుమార్తె జన్మించారు. నలుగురు కుమారులకి జన్మనివ్వక ముందే దశరథ మహారాజు ఈ శాంతాదేవిని తన స్నేహితుడు అంగదేశానికి రాజైన రోమపాదునికి దత్తత ఇచ్చారు. మరి రోమపాదుడు శాంతాదేవిని Rishyashringa మహర్షికి ఇచ్చి వివాహం జరిపించారు. వాల్మీకి విరచిత రామాయణంలో BalaKanda లో ఎనిమిది తొమ్మిది సర్గలలో కూడా ఈ ప్రస్తావన వచ్చింది. కర్ణాటకలోని కిగ్గా, హిమాచల్ ప్రదేశ్లోని కులుకు మరియు నేపాల్లోని లలితాపూర్లో కూడా వీళ్ళ ఆలయాన్ని మనం చూడొచ్చు. వీళ్ళ ఆలయాల్లో మనం పూజిస్తే కనుక శ్రీరాముల వారి అనుగ్రహానికి తొందరగా పాత్రులు అవ్వచ్చు అని భక్తుల విశ్వాసం. జై శ్రీరామ్.